Welcome to my channel శ్రీమాత్రే నమః. ఈరోజు మన ఛానల్లో వంకాయలు బంగాళదుంపల్ని సెమీ గ్రేవీ చేయబోతున్నానండి. రెండింటినీ కలిపి సెమీ గ్రేవీగా చేయబోతున్నాను పల్లీలు నువ్వులతో. దానికి ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలండి. వేడెక్కిన తర్వాత నూనె ఇలా కాగిన తర్వాత మనము పోపు దినుసులు వేసుకోవాలండి. అంటే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత సన్నగా తరిగి పొడవుగా తరుక్కున్నానండి ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నానండి. సెమీ గ్రేవీ అన్నాను కదండి, ఉల్లిపాయలు టమోటాలు వేసి పల్లీలతో చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించే విధంగా మీరు కూడా చేసుకోండి, చాలా బాగా ఉంటుందండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయల్ని టమోటా ముక్కల్ని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. వాటిని కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇలా రెండింటినీ కలిపి వేయించుకుంటూ చిన్న సెగ మీద దూరగా వేయించుకోవాలండి. బాగా ఇవి మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. ఇవి మెత్తబడడానికి మనము కొంచెం ఉప్పును కూడా వేస్తున్నాము. తర్వాత పసుపు వేస్తున్నానండి. ఇలా వేసి కలుపుకొని వేయించుకోవాలండి. అప్పుడు మనము ఉప్పు వేయడం వల్ల ఈ ఉల్లిపాయలు అనేటివి మాడిపోవండి, మంచి బ్రౌన్ కలర్ లేక వస్తాయండి. అంతవరకు మనం వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనము ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నానండి. నేను మిక్సీలో పట్టుకున్నానండి ఎండు కొబ్బరిని. ఈ పొడిని వేసినాను. పల్లీలు నువ్వులు కలిపి తెల్లవాయలు అంటే వెల్లుల్లి కలిపి మిక్సీ పట్టుకున్న పొడిని కూడా ఇందులో వేసి కలుపుకున్నానండి. ఇలా అంతా మిశ్రమాన్ని అంతా బాగా కలిపి వేయించుకుంటున్నాను. ఇలా వేగుతూ ఉన్నప్పుడు మీరు ఈ వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానండి. తర్వాత మనము తరిగి పెట్టుకున్నాం కదండి వంకాయల్ని బంగాళదుంపల్ని ఇలా పొడవుగా సైజు ఒకే సైజులో తరిగి పెట్టుకున్నానండి. వాటిని కూడా వేసి ఈ మసాలాలోనే కలపాలండి. వాటికంతా ఈ మసాలా అంతా పట్టేంత వరకు కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత గరం మసాలా వేసుకున్నానండి. ఒక చిటికెడు గరం మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలండి. ఇది ఉడికిన తర్వాత మనం కసూరి మేతిని వేసుకోవాలి. కసూరి మేతి వేసుకున్న వడడం వలన బాగా ఉంటుందండి టేస్ట్, సువాసన కూడా బాగుంటుంది. తర్వాత కొత్తిమీరని సన్నగా తరిగి పెట్టుకున్న తర్వాత ఆకిరణ వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో. ఇది చపాతీలేకి కానీ రైస్లేకి కానీ చాలా బాగుంటుందండి. సెమీ గ్రేవీగా చేసుకున్నాను, పులుసు లేకోకుండా ఇలా సెమీ గ్రేవీ చేసుకున్నానండి ఆలు బంగాళదుంపలతో.